అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి కొన్ని మంచి లక్షణాలు, కొన్ని లోపాలు ఉంటాయి. వాటిని అంగీకరించడం, తప్పుల నుండి నేర్చుకోవడం నిజమైన అభివృద్ధి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో Dr Geetha Challa మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మనం 64వ కథను చెప్పుకుందాం. కథ పేరు దోసెడు బియ్యం దొరకలేదు. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? గోవింద్, గోపాల్ అనే ఇద్దరు వ్యక్తులు చిన్న వ్యాపారం చేస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు వారిద్దరి మధ్య ఒక చిన్న విషయంలో గొడవ జరిగి ఇద్దరు ఒకరిపై ఒకరు నువ్వు చెడ్డవాడివి అంటే నువ్వే చెడ్డవాడివి అని తగాదా పడ్డారు. చివరికి తీర్పు కోసం గ్రామ పెద్ద వద్దకి వెళ్ళారు. అప్పుడు ఆ ఊరి పెద్ద మనిషి ఇద్దరినీ పిలిచి, గోవిందు, నువ్వు చాలా చెడ్డవాడి దగ్గర దోసెడు బియ్యం, గోపాల్, నువ్వు చాలా మంచివాడి దగ్గర దోసెడు బియ్యం తీసుకురా అని వారిని చెరొక వైపుకి పంపాడు. అప్పుడు గోవిందు తనకు చెప్పిన విధంగా ఊరిలో ఉన్న వాళ్ళ వద్దకు వెళ్ళి ఈ వ్యక్తి చెడ్డవాడా అని అడుగగా, అవును, వీడు చెడ్డవాడే, కానీ అడిగిన వారికి సహాయం చేస్తాడు, వానిలో కొంత మంచి కూడా ఉంది అని ఎవరి గురించి అడిగినా అలాంటి సమాధానమే దొరికింది. అలాగే గోపాల్కు కూడా అడగగా, వీడు మంచివాడే, కానీ ఎవరైనా ఎక్కువగా అరిచినా వాదించినా కోపగించుకుంటాడు, మంచివాడే కానీ కొంత చెడ్డతనం కూడా ఉంది అని సమాధానం ఇచ్చారు. అలా వాళ్ళు సాయంత్రం వరకు ఊరంతా తిరిగినా పూర్తి మంచివాడు కానీ పూర్తి చెడ్డవాడు కానీ దొరకడు. సాయంత్రానికి వాళ్ళిద్దరూ గ్రామ పెద్దను కలిసి మాకు పూర్తి మంచివాడు పూర్తి చెడ్డవాడు దొరకలేదు అని విన్నవించారు. అందుకు ఆ గ్రామ పెద్ద, ఈ ప్రపంచంలో పూర్తి చెడ్డవాడు కానీ పూర్తి మంచివాడు కానీ ఎక్కడా దొరకడు. ప్రతి మనిషిలోనూ మంచి చెడు రెండూ కలిసి ఉంటాయని చెప్పాడు. కథలో ఎవరూ సంపూర్ణులు కారు అని తెలుసుకున్నాం. మంచి చెడు మానవ స్వభావం. పరిస్థితులను బట్టి మంచివాడు చెడ్డవారిగా మారవచ్చు, చెడ్డవాడు అనుకున్నవాడు మంచిగా మారిపోవచ్చు. మంచి జీవితం చెడ్డ జీవితం అంటూ ఉండదు. జీవితాన్ని మంచిగా జీవించినా చెడుగా జీవించినా మన చేతుల్లోనే ఉంటుంది. చెడులో మంచిని, మంచిలో చెడుని చూడగలిగిన వ్యక్తి మంచి సంబంధ బాంధవ్యాలు పెంచుకోగలరు.
మీరు ఇంతవరకు చెడ్డవాడు అనుకున్న వ్యక్తిలో మరియు మంచివాడు అనుకున్న వ్యక్తిలో ఉన్న మంచి చెడు గుణాలను వ్రాయండి. ఇంతటితో ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మన 64వ కథ సమాప్తం.